విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. పోటీ పరీక్షలలో మెమరీ టెక్నిక్స్కి సంబంధించినటువంటి రెండవ ఎపిసోడ్ ఇది. పోటీ పరీక్షలలో బాగా గుర్తుపెట్టుకోవడానికి ఎలా చదవాలి అనే అంశాన్ని ఈ ఎపిసోడ్లో మనం చూద్దాం. మీరు ఒక విషయాన్ని చదివేటప్పుడు మొదట ఒక స్టోరీలాగా చదవండి. అది ఒక కథలాగా, ఒక స్టోరీలాగా పైనుంచి క్యాజువల్గా చదువుకుంటూ వచ్చేయండి. మీకు గుర్తుంటుందా ఉండదా ఇవేమీ పట్టించుకోకండి. పైనుంచి కింద దాకా చదువుకుంటూ వచ్చేయండి. ఒక ఐదు పేజీల, నాలుగు పేజీల, ఎన్ని పేజీలు అయితే అన్ని పేజీలు ఒక టాపిక్ కంప్లీట్ అయ్యేదాకా మీరు చదివేయండి. ఓకే, చదివేశారు కదండి. చదివిన తరువాత మీరు చేయాల్సిన పని ఏమిటి అంటే, ఆ టాపిక్లో గత సంవత్సరాలలో వచ్చినటువంటి క్వశ్చన్స్ మెటీరియల్లో వెనకాల ఇవ్వడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, విజయనగర సామ్రాజ్యం, శ్రీకృష్ణదేవరాయలు అనుకుందాం. శ్రీకృష్ణదేవరాయలకి సంబంధించి గతంలో వచ్చినటువంటి క్వశ్చన్స్, విజయనగర సామ్రాజ్యానికి సంబంధించి వచ్చిన క్వశ్చన్లు ఉంటాయి. ఆ ప్రీవియస్ క్వశ్చన్స్ చూడండి. మీరు చూశారు కదండి, ఒక పది బిట్లో, ఐదు బిట్లో, ఒక ఇరవై బిట్లో ఉంటాయి. వాటిని జాగ్రత్తగా ప్రీవియస్ క్వశ్చన్స్ చూడండి. చూసి వాటి యొక్క ఆన్సర్లు ఏమిటి అనే విషయాన్ని కూడా చూడండి. చూసిన తరువాత ఇప్పుడు మీరు రెండవసారి ఈ శ్రీకృష్ణదేవరాయల టాపిక్ని మళ్ళీ చదవండి. ఎలా చదువుతారంటే, ఈసారి మీరు చదువుతున్నప్పుడు ఏదైతే ఇంపార్టెంట్ అనుకుంటారో, ఏదైతే మీకు ఇంపార్టెంట్ అయినా సరే రాదో వాటిని అండర్లైన్ చేయండి. ఈ ప్రక్కన మీకు చూపిస్తున్నాను చూడండి ఒకటి. సో అలా చదువుతూ ఉన్నప్పుడు ఒక విద్యార్థి అండర్లైన్ చేశాడు. తనకి ఏదైతే రాదనుకుంటున్నాడో, ఏదైతే ఇంపార్టెంట్ అనుకున్నాడో దాన్ని అండర్లైన్ చేయటం అనేటటువంటిది జరిగిందండి. సో ఈ విధంగా చేయటం వల్ల ఏమవుతుంది అంటే, మీకు అండర్లైన్ చేసేటప్పుడు మీ బ్రెయిన్లో గత ప్రశ్నాపత్రాల యొక్క క్వశ్చన్స్ గుర్తొస్తాయి. గతంలో ఈ ప్రశ్న అడిగాడు, భవిష్యత్తులో ఇలా అడిగే అవకాశం ఉంది అనే ఆలోచన వస్తుంది. అప్పుడు మీ కాన్ఫిడెన్స్ పెరుగుతూ ఉంటుంది అండర్లైన్ చేయటంలో. ఓకే, ఇక మీరు చదివేశారు, మీకు అండర్లైన్ చేసినటువంటివి ఏవైతే ఉన్నాయో అవి ఇంపార్టెంటు మీకు రానివి, ఇంపార్టెంటు కానివి మీరు అండర్లైన్ చేయరు, ఇంపార్టెంట్ అయినా సరే మీకు వచ్చేసినవి మీరు అండర్లైన్ చేయరు. కేవలం ఇంపార్టెంట్ అనుకున్నవి రానివి ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే మీరు అండర్లైన్ చేశారు. ఇక ఒక నెల తర్వాత మీరు దీన్ని రివిజన్ చేయాలి అనుకుంటే కేవలం అండర్లైన్ చేసింది చదివితే సరిపోతుంది. అంటే ఇప్పుడు టూ అవర్స్ పాటు జరిగినటువంటి ఈ కార్యక్రమం కేవలం పది నిమిషాల్లో రివిజన్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా కాంపిటేటివ్ ఎగ్జాముల్లో చదవాలండి. లేదా అవకాశం ఉంటే దీని మీద మీ సొంత నోట్స్ తయారు చేసుకోవాలి. అయితే ఇప్పుడు అంత ఓపిక ఎవరికి ఉండట్లేదు, అంత సమయం కాంపిటేటివ్ ఎగ్జాముల్లో అంత టైం కూడా ఉండట్లేదు. కనుక సొంత నోట్సులు సహజంగా ఎవరు తయారు చేసుకోవట్లేదు. అయితే గ్రూప్ వన్కి కానీ సివిల్ సర్వీస్కి కానీ వీటికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు తప్పనిసరిగా సొంత నోట్సులు తయారు చేసుకుంటారు. ఈ చిన్న చిన్న కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు తయారు చేసుకోరు. కానీ సొంత నోట్స్ తయారు చేసుకుంటే మన భాషలో మనకు నచ్చిన విధంగా మనం గుర్తుంచుకునే విధంగా మన చేతి అక్షరాలు మనకు బాగా గుర్తుంటాయి కాబట్టి అది ఇంకా మంచి ఎఫెక్ట్ ఇస్తుందండి. ఓకే, సో ఇది కాంపిటేటివ్ ఎగ్జాముల్లో బాగా గుర్తుపెట్టుకోవడానికి ఉన్నటువంటి ఒక కీలకమైనటువంటి చదివేటటువంటి విధానం అండి. ఇక మన మెమరీ పవర్ పెరగడానికి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో చేయాల్సినటువంటి అతి కీలకమైనటువంటి టెక్నిక్ ఏమిటి అంటే ఫోటోగ్రాఫిక్ టెక్నిక్ అండి. మీరు ఈరోజు రాత్రి నిద్రపోతున్నప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు నేను ఈరోజు ఉదయం నుంచి రాత్రి వరకు ఏమేమి చేశాను అని చెప్పి ప్రతి పాయింట్ని కూడా మీరు గుర్తు తెచ్చుకోండి. ఎలా గుర్తు తెచ్చుకోవాలి? ఉదయం నిద్ర లేచాను, లేచిన వెంటనే నేను బ్రష్ చేసుకోవడానికి వెళ్ళాను. బ్రష్ని నేను ఏ చేత్తో అందుకున్నానో, కుడి చేత్తోనే ఎడం చేత్తోనే, మీకు గుర్తు రాలేదనుకుంటే కంగారు పడకండి. సో ఏదో ఒక చేత్తో అందుకున్నాను, మొహం కడుక్కున్నాను, తర్వాత ఇన్స్టిట్యూట్కి వెళ్ళాను, లేకపోతే పుస్తకం తీసి చదివాను, ఏ పుస్తకం తీసుకున్నాను, ఏ చాప్టర్ చదివాను, ఇలా ప్రొద్దుట నుంచి సాయంత్రం దాకా అయ్యేటటువంటి కార్యక్రమాలని ఒక ఐదు నిమిషాలు కానీ పది నిమిషాలు కానీ రివిజన్ చేసే ప్రయత్నం చేయండి. చేశారు కదండి. చేసిన తర్వాత మీరు హ్యాపీగా నిద్రపోండి. నిద్రపోయిన తర్వాత తర్వాత రోజు కూడా రాత్రి పడుకునేటప్పుడు అలాగే మీరు చేయండి. చేస్తున్నప్పుడు ఈ ఫలానా క్లాస్ విన్నాను నేను, ఆ క్లాసులో సార్ ఈ విధంగా చెప్పారు, ఎకానమీ సార్ ఈ విధంగా చెప్పారు, పాలిటీ సార్ ఈ విధంగా చెప్పారు అనేటటువంటి విషయం మీరు రాత్రి పడుకునే ముందు ఏమేం చెప్పారు, ఏ విషయాలు అనేటువంటి విషయాలు మీరు గుర్తు తెచ్చుకోవాలి. రెండు రోజులు మీరు ఇలా చేసిన తర్వాత రాత్రి సమయంలో మూడవ రోజు మీరు ప్రొద్దుట క్లాసులు వింటున్నప్పుడు కానీ పుస్తకం చదువుతున్నప్పుడు కానీ మీ బ్రెయిన్ ఒక విషయాన్ని చెబుతుంది, ఈరోజు రాత్రి నువ్వు ఈ విషయాన్ని మళ్ళీ గుర్తు తెచ్చుకోవాలి, కాబట్టి స్పష్టంగా చదువు, స్పష్టంగా విను అని. నువ్వు క్లాసు వింటున్నప్పుడు నీ ఏకాగ్రత విపరీతంగా పెరుగుతుంది, నువ్వు చదివేటప్పుడు నీ ఏకాగ్రత విపరీతంగా పెరుగుతుంది, నీ మెమరీ పవర్ విపరీతంగా పెరుగుతుంది.
ఇలా మీరు ఒక నెల రోజుల పాటు చేసేటప్పటికీ మీ జీవితంలో మీ మెమరీ పవర్ పెరిగేటటువంటి విధానం, అప్పటిదాకా మీరు వన్ పర్సెంటేజ్ ఉంటే మీ మెమరీ పవర్ టెన్ పర్సెంటేజ్కి పెరుగుతుంది. మీకే ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. ప్రతిదీ కూడా చాలా కీన్గా చేస్తూ ఉంటారు, చాలా స్పష్టంగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే రాత్రి మళ్ళీ నేను దీన్ని గుర్తు తెచ్చుకోవాలి. ఎకానమీ సార్ జాతీయ ఆదాయం గురించి చెప్పారు, జాతీయ ఆదాయంలో ఏమేమి సూత్రాలు చెప్పారు, ఆ సూత్రాలకు అర్థాలు ఏమిటి, ఇవన్నీ కూడా నేను గుర్తు తెచ్చుకోవాలి. కాబట్టి చాలా జాగ్రత్తగా నేను వినాలి అని చెప్పి క్లాస్ వినేటప్పుడు నీ దృష్టి పూర్తిగా దేని మీద ఉంటుంది అంటే క్లాస్ మీదే ఉంటుంది. చదివేటప్పుడు నీ దృష్టి పూర్తిగా ఎక్కడ ఉంటుంది అంటే చదువు మీదే ఉంటుంది. సో ఇది చాలా అద్భుతమైనటువంటి టెక్నిక్. మీ మెమొరీ పవర్ పెరగడానికి, మీ ఏకాగ్రత పెరగటానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. కాబట్టి విద్యార్థులారా, మీరు మీ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు ఈ విధంగా నోట్స్ తయారు చేయటం, అదేవిధంగా రాత్రి పడుకునే ముందు ఈ విధంగా చేయటం వల్ల మీకు అద్భుతమైనటువంటి మెమరీ పెరగడం జరుగుతుందండి. సో ఇంకా మిగిలినటువంటి అంశాలను మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you. జై హింద్.